హలో ఎవ్రీవన్, బతుకమ్మ సంబరాల్లో ఐదవ రోజు అట్లు బతుకమ్మ మేము ఎలా అలంకరించుకున్నామో చూపించేస్తాము. యాక్చువల్లీ ఏంటంటే మొన్న నైట్ అండి ఫుల్ వర్షం పడింది మాకు. పువ్వులన్నీ కూడా తడిచిపోయి కొన్ని పూలేమో రాలిపోవడానికి తునిగిపోవడానికి ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మేము ఈ బతుకమ్మని అలంకరణ చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే ఈ బతుకమ్మతో పాటు బతుకమ్మ మీద గౌరమ్మను పెడతాం కదా, ఆ గౌరమ్మతో పాటు ఇంకొక చిన్న చిన్న ప్లేట్లో ఇంకొక నాలుగు గౌరమ్మల్ని పెడతాము. ఈ బతుకమ్మని ఈ గౌరమ్మల్ని ఒకే దగ్గర పెట్టి పూజ అయిన తర్వాత ముందుగా ఈ చిన్న చిన్న పసుపు గౌరమ్మల్ని మనం ఎక్కడైతే వదులుతామో ఆ నీటి దగ్గర చుట్టూతో ప్రదక్షిణ చేసి తీసుకుని వస్తాము. తర్వాత పెద్ద బతుకమ్మని తీసుకుని వెళ్ళి ప్రదక్షిణ చేసి ఓడలాడించేటప్పుడు చిన్న బతుకమ్మను కూడా ఓడలాడిస్తామండి. అయితే ఇక్కడ ఏంటి అంటే మాకు ఫ్లవర్స్ చెప్పాను కదా ఇందాక కొన్ని పువ్వులే ఉన్నాయని. ఈ ఎర్రమందార ముద్ద పువ్వులేమో కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాచాము మొన్న మిగిలినవి. అండ్ ఇంకొకటి ఏంటంటే నిన్న కొన్ని కోసుకొచ్చారు. సో అవి ఏంటంటే ముడుచుకుపోయి అలా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా మా బతుకమ్మ ఎలా రెడీ అయిందనేది చూపించేస్తాను. నేనైతే నిన్న బతుకమ్మ దగ్గర కొంచెం సేపే కూర్చున్నానండి. ఎందుకంటే నిన్న చెప్పాను కదా అట్లు బతుకమ్మ అని, ఇంకా నైవేద్యం వేయడానికి నేను స్టవ్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా వీళ్ళైతే అది బతుకమ్మను పేర్చుకున్నారు మా టీం అంతా కూడా. అండ్ ఫైనల్లీ అయిపోయిన తర్వాత ఫోటో దిగుదాం అనుకున్నాము. నాకైతే అక్కడ నైవేద్యాలు ప్రిపేర్ అవ్వలేదు, అందుకని నేను ఇంకా ఇటు బతుకమ్మ దగ్గరికి రాలేదు. ఈ లోపు వచ్చే లోపు లోపల పెట్టేశారు. ఫైనల్ ఫోటో అయితే చూపించేస్తాను. ఇక్కడున్న బతుకమ్మలో మా బతుకమ్మ ఏది అనేది మీరు గెస్ చేసి కామెంట్ చేసేసేయండి. ఇంకా మా యోగి అయితే బతుకమ్మకి ఫుల్ ఫ్యాన్ అండి. సో వెళ్ళిపోయి దండం పెట్టుకుని వచ్చేసింది.